హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Mysore to Ooty trip part 3 అండి. శాండ్ మ్యూజియం చూశాక లంచ్ కూడా చేసేసి మేమైతే మైసూర్ ప్యాలెస్కి అయితే వెళ్ళామండి. మైసూర్ ప్యాలెస్కి చూడడానికి అయితే వచ్చామండి. ఇక్కడైతే Mysore palace అయితే వచ్చినాము కారులోనైతే. ఇక్కడంతా భలే ఉందండి. ఎంత ఈ మైసూర్లో అంత గ్రీనరీ ఎక్కువ ఉందండి, చాలా గ్రీన్గా చెట్లతో అయితే భలే ఉంది. సో ఫైనల్లీ మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చేసాము. చూసారా ఎలా ఉందో, ఎంటర్ అవుతున్నాము. కానీ వీకెండ్స్ కదండి, అస్సలు ఖాళీ లేదు, ఫుల్ రష్ ఉన్నారండి. చాలామంది జనాలు వచ్చారు. టికెట్స్ అంటే లైన్లో నిల్చొని లోపలికి వెళ్ళేసరికి మాకు చాలా టైం పెట్టేసింది. తర్వాత అక్కడ ఉన్న స్టాఫ్ ఎవరో వచ్చి వెళ్ళిపోండి, అంటే మీరందరూ వెళ్ళిపోండి, ఎవరి టికెట్స్ కావాలో వాళ్ళే ఉండి మిగతా వాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోండి అని చెప్పేసి మమ్మల్ని అయితే పంపించేశారు. మేమైతే లోపలైతే కూర్చున్నాం. మా హస్బెండ్ అయితే టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్ళారు, ఇంకా రాలేదు. చాలా చాలా టైం పెట్టిందండి. అగండి వచ్చి అక్కడ కూర్చున్నారు. నేనైతే మా హస్బెండ్ దగ్గరికి అయితే వచ్చాను. ఎంతమంది జనాలంటే బాబోయ్, భలే జనాలు ఎక్కువ. ఇక్కడైతే ఫుల్ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఫుల్ మొక్కలేనండి. ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి అంటే భలే ఉన్నాయి. చూసారా ఇక్కడ ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే భలే ఉన్నాయి. ఎక్కడ చూసినా ఫ్లవర్స్, ఎక్కడ చూసినా గార్డెన్, చాలా బాగుంది. ఈ Mysore palace చూడాలంటే వన్ డే అంతా సరిపోదండి, అంత ఉంటుంది చూడడానికి ప్యాలెస్. మేమైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి 2 అలా బయలుదేరాం కదండి. చాలా కొంచెమే చూసాము, ఎక్కువగా ఏం చూడలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసాము. ఇక నేను మా బాబు అయితే పరిగెడుతున్నాము, ఈ ఫ్లవర్స్ గట్టా చూస్తున్నాము. మా బాబాయ్ తెంపేస్తాను అంటున్నాడు, తెంపకూడదు అని చెప్పేసి నేనైతే వాడిని తీసుకొని అయితే వెళ్తున్నాను. చూసారా ఎంత పెద్ద ప్యాలెస్ అంటే బాబోయ్, చాలా ఉంది చూడాలండి ఖచ్చితంగా మైసూర్ వెళ్ళే వాళ్ళు ఈ ప్యాలెస్ని అయితే. చూసారా ఎలా ఉన్నారా, చూసారా ఎంతమంది జనాలు బాబోయ్, ఎంతమంది జనాలంటే. ఇక్కడైతే మాకు చెప్పులు అయితే ఇక్కడ పెట్టేసి మామూలుగా వెళ్ళాలండి, లోపల చెప్పులతో అయితే వెళ్ళకూడదంట. ఇక్కడ చెప్పులు పెట్టేసి మేమైతే లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళేసరికి నిజంగా ఇంద్రభవనమేనండి, భలే ఉంది. చూసి అంటే ఆ రాజుల యొక్క ఎలా ఉండేవారు, ఏంటి, ఏమేమి వాడేవారు, వాళ్ళ తాలూకు మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. బాగుంది చూడడానికి, మాకైతే బాగా నచ్చింది.
కానీ వీకెండ్స్లో మాత్రం అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే చాలా రష్, చాలా జనాలు. నేను వీడియో తీయడానికి కూడా తోసేస్తూ తోసుకుంటూ ఉన్నాను. చూసారా అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు. చాలా బాగుంది, మాకైతే నచ్చింది. కానీ మేమైతే మొత్తం అంతా కవర్ చేయలేదు, కొన్ని కొన్ని నేను వీడియోస్ అయితే తీసాను. వీడియోస్ తీయడానికి కూడా జనాలండి. చిన్నపిల్లల్ని మా బాబునైతే ఎత్తుకొని, చిన్నపిల్లల్ని తప్పిపోతారు, ఎందుకంటే వాళ్ళ చిన్నపిల్లలకి వాళ్ళకి మాటలు రావు సరిగ్గా, ఏం చెప్పలేరు, ఏం చేయలేరు. కాబట్టి ముందు వీడియోస్ కన్నా పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదండి. చూసారా ఇవన్నీ చెక్కారండి, భలే పెట్టారు డ్రాయింగ్ వేసి. అంటే వాళ్ళ తాలూకా వాళ్ళు ఎలా ఉండేవారు ఏంటి, వాళ్ళ సైన్యం, ఆ రాజు యొక్క సైన్యము, గుర్రాలు, ఒంటె, మొత్తం అంతా కూడా భలే పెట్టారండి. మాకైతే బాగా నచ్చింది. మనం కూడా అప్పట్లో అలాగా చూడలేదు కాబట్టి ఇప్పుడు ఇలా చూసుకుంటూ వెళ్తే నిజంగానే ఇలా జరిగిందా, ఇలా అయిందా అని ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది. బాగుంది, మాకైతే బాగా నచ్చింది. మేమైతే ఇలా చూసుకుంటూ వెళ్ళామండి, చాలా బాగా అనిపించింది. కానీ మార్నింగే వెళ్ళిపోవాలండి. మార్నింగ్ వెళ్ళిపోతేనే నైట్కి అయితే లైటింగ్స్ అయితే ఇంకా బాగుంటుందండి. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది. నైట్ అయితే సూపర్గా ఉంటుంది. లోపలికి అయితే అలౌ చేయరు కానీ బయట నా వ్యూ అయితే చూడడానికి అయితే బాగుంటుంది. మేమైతే మళ్ళీ అంటే మేము రిటర్న్ అయ్యేసరికి 4:30 అలా అయిపోయింది. మరి ఇంకా నైట్కి అయితే మేము రాలేదు. ఇక్కడ చాలా భలే ఉంది కదండి. ఒక్కోటి ఒక్కోటి అలా నెమ్మదిగా చూసుకుంటూ జనాలు వెనకాతల అలా వెళ్తూ ఉన్నాయండి. భలే అనిపించింది. నిజంగా ప్యాలెస్ అంటే ప్యాలెస్ అనండి, భలే ఉంది. మాకైతే బాగా నచ్చింది. మీరు కూడా చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మైసూర్లో చూడడానికి చాలా చాలా ప్లేసెస్ ఉంటాయి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మైసూర్లో మంచి మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి, అవి విజిట్ చేయండి. చూసారా ఇక్కడైతే నేనైతే చూస్తున్నాను, భలే అనిపించింది నాకైతే. అప్పటి నుంచి అలా అలా నీట్గా చేసుకుంటూ వచ్చారండి. మైసూర్లోని నీట్నెస్కి చాలా అవార్డ్స్ అయితే వచ్చాయటండి. మైసూర్ అయితే చాలా నీట్గా రోడ్స్ అవి చాలా నీట్గా క్లీన్గా భలే ఉంటుందండి. రోడ్స్ గట్టన ట్రాఫిక్ కూడా అంతగా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది మైసూర్ అయితే. ఇక్కడ చూసారా భలే ఉంది. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకున్నాం ఫొటోస్ వీడియోస్. అంటే మొత్తం అంతా లోపలికి గట్రా అలౌ చేయట్లేదండి, సగం సగమే అలౌ చేస్తున్నారు, మొత్తం అంతట్లోకి పంపించట్లేదు. ఇక్కడైతే ఈ లోపలికి అయితే వెళ్ళేసరికి అయితే ఏమైందంటే, అంటే వాళ్ళు ఎలా ఉండేవారు, వాళ్ళేంటి అని చెప్పి మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్, వాళ్ళ పిక్స్ అన్నీ అయితే పెట్టారండి. ఈ ప్యాలెస్లో అయితే సిల్వర్ చైర్స్, వాళ్ళు వాడిన మిర్రర్స్ మొత్తం అన్నీ కూడా పెట్టారండి. భలే అనిపించింది. ఒక్కోటి ఒక్కోటి చదవడానికి కూడా, మనల్ని చదవడానికి కూడా టైం ఇవ్వరని తోసేస్తూ ఉన్నారు మమ్మల్ని అయితే. మేమైతే అలానే తోసుకుంటూ నెమ్మదిగా నేనైతే అలా దూరిపోయి నేనైతే చిన్న అలా వీడియోస్ అయితే తీసుకున్నాను.
బాబోయ్ అస్సలు వీకెండ్స్లో ఎక్కడి నుంచి వచ్చారో తెలియదండి, అంతమంది జనాలు అయితే ఉన్నారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది జనాలు ఉంటారని. చూసారా, ఇవన్నీ భలే ఉన్నాయి కదా. అప్పుడు వంటండి ఇవన్నీని. కొన్ని సిల్వర్వి భలే ఉన్నాయి, కొన్ని అయితే అప్పుడు అలాగా భలే ఉన్నాయి. అప్పట్లో ఇవన్నీ వాడేవారా అని అనిపించింది నాకైతే, బాగా నచ్చాయి, బాగున్నాయి కూడా ఇవన్నీని. చూసారా ఎలా ఉన్నాయో. నేనైతే వీటిని అయితే జూమ్ చేసి తీసానండి, దూరం నుంచి అయితే ఉన్నాయి కనిపిస్తాయి, అంటే దగ్గరికి అలో చేయట్లేదు. నేనైతే కొంచెం అలా జూమ్ చేసి తీసాను. అసలు ఎంత రష్ అంటే బాబోయ్, చాలా రష్ ఉంది. అలా చుట్టూ తిరుక్కొని వెళ్ళాలటండి. ఇక్కడైతే ఏవైనా అంటే మీటింగ్స్ గట్టా అంటే ఉంటాయి కదా, సభలు ఏవైనా అయినప్పుడు ఇలా చూస్తూ ఉంటారట ఇక్కడ నుంచి. చూసారా పైన అయితే భలే ఉన్నది, పైన అయితే భలే చెక్కారండి అవన్నీని. వాటిని ఇంకా అలా అలా వీళ్ళైతే రెన్యూ చేస్తూ అలాగ భలే ఉంచారండి, సూపర్గా ఉంది. పైన కూడా లైటింగ్స్ గట్టా అన్నీ ఉన్నాయండి. వీడియోస్ తీసే కన్నా మనం ఎప్పుడైనా సరే చూడాలండి ఇవన్నీని, ఇవన్నీ చూస్తేనే బాగుంటుంది. ఇవ్వండి ఇవన్నీ సిల్వర్ చైర్స్ కూడా చాలా బాగున్నాయి, మాకైతే బాగా నచ్చాయి. మేమైతే త్వరగా త్వరగా చూసాం, ఎందుకంటే మా బాబు అయితే ఎత్తుకోమని పేచి పెడుతున్నారని చెప్పేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా చూసాం. ఇక్కడ చూసారా జనాలు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత పోలీస్ అయితే ఉన్నారండి, పదండి పదండి అని చెప్పేసి పంపించేస్తున్నారు ఫాస్ట్గా. మేమైతే సాటర్డే, మేము సండే కదండి వెళ్ళాము. ఏ ప్లేస్కి వెళ్ళినా జనాలేనండి, ఎక్కడ ఉంటున్నారో తెలియట్లేదు జనాలు అయితే. ఏ ప్లేస్ విజిట్ చేద్దామన్నా సరే అక్కడికి వెళ్తే ఫుల్ జనాలు జనాలు జనాలండి. అసలు బాబు ఎంతమంది జనాలు వచ్చారంటే అంతమంది జనాలు వచ్చారు. అలా ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ మేమైతే వచ్చేసామండి. కొన్ని ఫొటోస్, చాలామంది వీడియోస్ ఎక్కువ తీసుకుంటున్నారు, వీడియోస్ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు ఎక్కడ పడితే అక్కడ. చూసారా వాళ్ళు అప్పటి వాళ్ళని ఎలా ఎలా చేశారో చెక్కారో, భలే చెక్కారు కదండి ఇవన్నీని. అప్పుడు వాళ్ళు వాడినవి అన్నీ మొత్తం అన్నీ కూడా పెట్టారు ఇక్కడ. బాగా అనిపించింది. ఎప్పుడైనా ఎవరైనా మైసూర్ వెళ్తే ఈ ప్యాలెస్ మాత్రం చూడండి, ఖచ్చితంగా విజిట్ చేయాలి. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. మిర్రర్స్ అప్పుడు వాడిన వాళ్ళు మిర్రర్స్ అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఒక్కొక్కరు చూసారా ఎలా లైట్స్ పెట్టుకొని చూస్తున్నారో, భలే అనిపించింది. ఇగోండి Mysore palace యొక్క రాజు అన్నమాట, అతని సేనాధిపతి గట్టాన భలే ఉంది. ఇగోండి ఇక నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అలాగ నెమ్మదిగా వెళ్తూ వెళ్తూ.
ఇక్కడ ఇవన్నీ చూడండి, అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది. మేమైతే వెళ్ళేసరికి చాలా టైం కూడా అయిపోయింది. భలే ఉంది, మాకైతే బాగా నచ్చింది. చూసారా, అందరూ ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. నిజంగానండి భలే ఉంది, ఇంద్రభవనం లాగానే ఉంది లోపల చూస్తే, చాలా బాగుంది. కానీ ఎప్పుడైనా ఇంతమంది జనాలతో వెళ్ళకూడదండి. మామూలుగా వీకెండ్స్లో కాకుండా నార్మల్ డేస్లో వెళ్తే మీరు మొత్తం ఇంకా అంత నీట్గా చూడొచ్చు ప్రతిదీని. ఇంతమంది జనాల్లోనైతే కష్టమే. చాలా ముసలి వాళ్ళు కూడా వచ్చేసారండి చూడడానికి. చాలా చాలా ఏజ్డ్ పీపుల్స్ కూడా వచ్చి మొత్తం అన్నీ చూసారండి ప్యాలెస్ని. బాగా అనిపించింది మాకైతే. మేమైతే ఇదంతా చూసుకొని ఇక్కడైతే కిందన ఇక్కడ ఏవైనా యుద్ధాలు అయితే ఇక్కడ నుంచి చూసేవారటంటే రాజులు మొత్తం అందరూ ఈ సైడ్ ఈ సైడ్ కూర్చొని ఇక్కడ నుంచే చూసేవారంట. ఏ కార్యక్రమం అయినా ఏమైనా సరే ఇక్కడ నుంచే చూసేవారట. భలే అనిపించింది. ఇక్కడైతే ఆ రాజుల యొక్క ఏనుగులు ఉంటాయి కదండి, వాటికి వాడినవటండి ఇవన్నీ. భలే అనిపించింది మాకైతే, చాలా బాగుంది ఇవన్నీని. ఇవి అలా ఉంచి భలే చేశారండి, అసలు ఎవరిని టచ్ కూడా చేయనివ్వట్లేదు, అలా చూసుకుంటూ వెళ్ళడమని. భలే ఉన్నాయి కదండి ఇవన్నీని. అప్పట్లో ఆ ఏనుగులకి అయితే వాడేవారటండి ఇవన్నీని. భలే ఉంది కదా. బయటకైతే వచ్చేసామండి, ఇంకా చూడాలి కానీ మేము బయటకైతే వచ్చాము. ఇక్కడైతే కొంచెం బాగుంది కదా సీనరీ అని చెప్పేసి ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగిపోయామండి. కొన్ని ఫొటోస్ దిగి మా బాబాయ్ అయితే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని పేచీ పెడుతున్నాడు. వాడు బాగా టైర్డ్ అయిపోయాడండి. ఇదిగోండి ఇదంతా Mysore palace. నైట్ అయితే భలే ఉంటుందటండి లైట్స్ తోటి. నైట్ అయితే చూడాలి కానీ మేమైతే చూడలేదు. ఇక్కడ బయటన కొంచెంసేపు రెస్ట్ తీసుకొని మేమైతే రిటర్న్ అయిపోయామండి. రూమ్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని బృందావన్ గార్డెన్కి అయితే వెళ్ళామండి. ఆ గార్డెన్లోని నైట్ లైట్ షో ఏదో ఉంటుందంట, వాటర్ షో ఏదో ఉంటుందంట. అక్కడికైతే వెళ్ళాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ vlog లో అయితే షేర్ చేస్తాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please like, share, subscribe. Thank you for watching. Bye bye.